హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. మీరు చూస్తున్నారు కదా, మనం ఎక్కడికి వచ్చామంటే RK టిఫిన్ సెంటర్. ఎక్కడంటే రావులపాలెం దగ్గర ఉందన్నమాట. అన్లిమిటెడ్ కూడా ఇస్తారు ఇక్కడ, అన్లిమిటెడ్ టిఫిన్స్ ఉంటాయి, ఫుడ్ కూడా ఉంటుంది. అదిగో రెస్టారెంట్ కూడా ఉంది. రెస్టారెంట్ హోటల్ అన్నీ కలిపే ఉంది. రెసిడెన్స్ ఉంది ఇక్కడ.
రెండు పొట్టికాయలు ఒక మినప
ఏది బాగోలేకపోయినా చెప్పండి అని కూడా రాశారు చూడండి. టిఫిన్ ఎంత ఏంటి అన్నది ఇక్కడ ఉంది.
అంతేనండి. 205 రూపాయలు.
లైవ్ చూడండి, లైవ్ గారెలు, వడలు అన్నీ ఉన్నాయి. ఇడ్లీ ఇక్కడ బోండా వేస్తున్నారు, బాగుంది.
పట్టుకోరండి, ఇవన్నీ ఇస్తారు మనకి. వాటర్ బాటిల్
చూడండి, చట్నీలు ఏమేమి ఉంటాయో కూడా రాశారు. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, వెజిటబుల్ చట్నీ, శనగపిండి చట్నీ, ఆవకాయ, కారపొడి అన్నీ ఉన్నాయట అక్కడ. ఇక్కడ చట్నీలు చూడండి, 4 రకాల చట్నీలు
ఉప్మా సూపర్గా ఉంది.
నీకు అన్లిమిటెడ్ ఇప్పిద్దాం అనుకున్నాను మేము.
లిమిటెడ్.
తెంగర మొహమా, తెంగర మొహమా, ఎవరు వాసిన పూలు వేయించుకోవడం, మా కడుపు నిండుతుంది.
వేస్తానే అన్నీ
గారెలు అన్నీ ఉన్నాయి.
చాలు. కష్టపక అమ్మేసి దాంట్లో చికెన్ నీ దాంట్లో తగ్గిపోయిందని చూసుకో.
ఇవన్నీ.
నీకు కావాలంటే ఉప్మా తిని కొంచెం.
అర్థం తినలేదు.
ఇది అన్లిమిటెడ్ అనమాట.
నాకు మాత్రం ఉప్మా సూపర్గా ఉంది.
బాగుందా?
ఇది వీళ్ళు ఎప్పటికప్పుడు అన్లిమిటెడ్కి ఈ అరిటాకు డబ్బులు లాంటిది ఇస్తారు, వేస్తారు.
ఇంకా ప్రొటెక్ట్ చేయించుకోలేదు నువ్వు, ప్రొటెక్ట్ చేయించుకోలేదు.
వీళ్ళకి ఇలా ఇస్తారు.
మా మాత్రం నా దాంట్లో తీసుకోవే.
ఇంకో పెసరట్టు, చిట్టి పెసరట్టు, చిట్టి మినపట్టు 2 వేశారు.
మినపట్టు
2 మినపట్టు ఎన్ని కావాలంటే అన్ని వేస్తున్నారు. దీంట్లోకి దిబ్బ రొట్టెలోకి పానకం, చెరుకు పానకం అనమాట దిబ్బ రొట్టె. ఇంకా ఏం కావాలన్నా మళ్ళీ మళ్ళీ తినచ్చు ఫుల్గా.
అమ్మమ్మ
ఆ పక్కన టిఫిన్ తినేసి ఈ పక్కన మజ్జిగ తాగేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ పక్కన ఈ షాప్లో మజ్జిగ అనమాట,
మజ్జిగ తాగేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
10 రూపాయలు మజ్జిగ. అక్కడ 100 రూపాయలు అన్లిమిటెడ్ టిఫిన్.
30 రూపాయలు 3 మూరలు.
మల్లెపూలు చూడండి, మూర 30 రూపాయలు ఇక్కడ. ఇవన్నీ కలిపి 100 రూపాయలు కొన్నాం. మాల ఇవాళ ఇవి మేము చేసిన పనులు RK టిఫిన్స్ దగ్గర.
ముగ్గురు ఉన్నారు కదా, మేము ముగ్గురు వేసి పెట్టుకో.
ఓకే, రావులపాలెం మెయిన్ రోడ్ల మీదే ఉంటుంది ఇది. ఆర్చిలో నుంచి లోపలికి వస్తే మా రావులపాలెం లోపలికి ఇక్కడ ఉంటుంది. తెలిసిన వాళ్ళకి ఈ తూర్పుగోదావరి జిల్లా తెలిసిన వాళ్ళందరికీ ఈ టిఫిన్స్ తెలుస్తాయి. తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళు ఎప్పుడైనా అమలాపురం అది హైవే మీద నుంచి వెళ్తున్న వాళ్ళైతే ఇక్కడ RK టిఫిన్స్కి వచ్చి తినేసి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.